నాకు తెలిసిన ఒక ఆయన రాజమండ్రి ట్రైనింగ్కి వెళ్ళాడు. ఆ ట్రైనింగ్ గ్రూప్లో వచ్చిందన్నమాట ఈ విధంగా. ఆయన ట్రైనింగ్ గ్రూప్లో వచ్చింది కదా, ఖచ్చితంగా మనం లింక్ చేసుకోలేమని చెప్పి నన్ను అడిగాడు. నేను చెప్పినప్పుడు మీ వాట్సాప్లో వచ్చిన ఏపీకే ఫైల్స్ కానీ వాట్సాప్లో వచ్చిన లింక్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు క్లిక్ చేయకండి, అది ఖచ్చితంగా ఫ్రాడ్ మెసేజే. ఇక్కడ చూడండి ఏ విధంగా వచ్చింది చూడండి. ఆ గ్రూప్లో ఏ విధంగా వచ్చిందంటే ఈ విధంగా వచ్చిందంట. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మీకు ఆధార్ కార్డు లింక్ లేదు, అందుకని మీ అకౌంట్ హోల్డ్ అయిపోతుంది. ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డు లింక్ చేసుకోవాలి మీ అకౌంట్కి. కింద మీరు కేవైసీ అప్డేట్ చేసుకోవాలంటే ఈ యాప్ ఉంది కదా, కింద app S B I Aadhaar update A P K file మీరు క్లిక్ చేసి అప్డేట్ చేసుకోండి అని చెప్పి కింద క్లిక్ చేయమంటుంది యాప్. ఈ విధంగా మీకు ఏ బ్యాంక్ నుంచి వచ్చినా, ఎస్బీఐనే కాదు ఏ బ్యాంక్ నుంచి వచ్చిన ఎట్టి పరిస్థితుల్లో మీరు వాట్సాప్కి వచ్చిన ఏపీకే ఫైల్స్ క్లిక్ చేయకండి. అవి క్లిక్ చేశారంటే ఖచ్చితంగా మీ మొబైల్ హ్యాక్ అయిపోతుంది, తర్వాత మీరు బాధపడినా ఉపయోగం లేదు. అలా P M Kisan Yojana dot A P K files అని కొంతమందికి కామన్గా వెళ్ళిపోతున్నాయి అన్నమాట ఫ్రాడ్ మెసేజెస్. వాళ్ళు ఏమనుకుంటారంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి పీఎం కిసాన్ డబ్బులు పడలేదు, పీఎం కిసాన్ డబ్బులు మనకు పడలేదు కదా, ఇది క్లిక్ చేసి మన ఆయన ఆధార్ కార్డు లింక్ చేసుకుంటే అమౌంట్ పడుతుందని చెప్పి చాలామంది తెలియక క్లిక్ చేసి పాపం వాళ్ళ అకౌంట్ డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు మీ వాట్సాప్కి వచ్చినా అది పీఎం కిసాన్ డాట్ ఏపీకే కానీ లేదా బ్యాంక్ అకౌంట్కి Aadhaar card link dot A P K అని కానీ లేదా ఏదైనా గవర్నమెంట్ స్కీమ్ డాట్ ఏపీకే అని చెప్పిన డాట్ ఏపీకే సంబంధించి ఏ ఫైల్ వచ్చినా సరే మీరు వాట్సాప్లో క్లిక్ చేయకండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే బ్యాంక్కి వెళ్ళి క్లారిఫై చేసుకోండి, లేదా ఏదైనా సచివాలయంకి వెళ్ళి క్లారిఫై చేసుకోండి తప్ప మీ వాట్సాప్కి వచ్చిన ఏపీకే ఫైల్స్ కానీ లింక్స్ కానీ క్లిక్ చేయకండి. అలాగే మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు కానీ లేదా పీఎం కిసాన్ డబ్బులు కానీ పడలేదు, మీరు అప్పుడు ఏం చేస్తారంటే ముందు మీరు మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ ఉందో చెక్ చేసుకుని బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీరు డైరెక్ట్గా సచివాలయంకి వెళ్తే కనుక వాళ్ళు మళ్ళీ చెక్ చేస్తారన్నమాట. అంటే మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు సరి చేస్తారు తప్ప, అంతేకాని మీరు వాట్సాప్కి వచ్చిన ఏపీకే ఫైల్స్ కానీ అలాగే వాట్సాప్కి వచ్చిన లింక్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు క్లిక్ చేయకండి. Okay friends, thanks for watching. Please support Satyam Akula for you. Take care. Bye bye. Jai Hind.